రైతాంగానికి సంబంధించి ఇక్కడ మనకి 1,10,000 హెక్టార్లలో వరి ఉంది. అదేవిధంగా మనకి అరటి ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి కోకో ఉంది. చాలా వరకు మనకి రొయ్యల చెరువులు, చేపల చెరువులు కూడా ఉన్నాయి. ఇప్పటికే టెంటేటివ్గా ఎక్కడెక్కడికి ప్రాబ్లం వస్తుందో టెంటేటివ్గా మేము ఇప్పటికే ఎన్యూమరేషన్ చేసి ఒక ఫిగర్ అనుకున్నాం. మనకు రేపు సైక్లోన్ వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నేను మొదటే చెప్పాను, ప్రకృతి వైపరీత్యాన్ని ఆపే పరిస్థితి ఎవరికీ లేదు. కానీ వైపరీత్యం వచ్చిన తర్వాత ఎవరైనా సరే రైతులు నష్టపోతే డీటెయిల్గా ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం ఒక ఎత్తు. ఇప్పటికే ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలోని సైంటిస్టులను అందరినీ రెడీ చేశాం. ఎందుకంటే రేపు సైక్లోన్ వచ్చిన తర్వాత కొంత పంటను మనం మళ్ళీ శాస్త్రవేత్తలు సలహాల మేరకు మళ్ళీ మనం దాన్ని మళ్ళీ తయారు చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ దాన్ని మనం ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి శాస్త్రవేత్తలను కూడా పెట్టి ఏ రకంగా మనం మళ్ళీ పంటను కాపాడుకోవాలి, ఒకవేళ కాపాడుకోలేకపోతే తప్పనిసరిగా ఈరోజు వరికి కానీ, అదేవిధంగా అరటికి కానీ, కోకోకి కానీ నష్టపరిహారం కూడా డీటెయిల్గా సర్వే చేసి తప్పనిసరిగా ఇస్తాం.